అహో విశ్వవిఖ్యాత నటార్వభౌమ నటసార్వభౌముడై వట వృక్షమును పోలి ప్రేక్షకులమది వ్యాపించువాడు నయనాభిరాముడై నియమగంభీడై కంఠీర కదలువాడు విశ్వవిఖ్యాతుడై విజయ తేజస్వియ తెలుగు తల్లికి కీర్తి తెచ్చువాడు అసమాన కృషితోడ ఆత్మశక్తిని కలిగి కోట్ల మందికి స్ఫూర్తి కూర్చువాడు సకల దేవతా తత్వ విజ్ఞాత స్థిర తపస్విక పాత్ర పోషించువాడు అట్టి తారక రాముని అభిరుచించి పలుకు వేవేల జేజేలు తెలుగు జాతి పలుకు వేవేల జేజేలు తెలుగు జాతి ఆత్మశక్తియు జనాద ప్రభాసుర ప్రావీణ్యంబును దివ్య నటనా పాండిమున్యూ యవద్భారత మందందేకాదు కనగా ప్రపంచం బు నందే సత్కీర్తిగా ఆ పెద్ద ఆయన్ని స్వరించుకునే అవకాశం కల్పించినందుకు మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు అండి